అందరికీ నమస్కారం. నేను నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు అర్షద్ హుసేన్ మాట్లాడేది. రేపు సోమవారం సాయంత్రం రంజాన్ పర్వదినము కాబట్టి ఈ మాసంలో ప్రతి ఒక్కరూ ఇఫ్తార్ విందుకు ప్రతి ఒక్కరిని పిలిచడము, చేయడము, 10 మందికి పెట్టడం అనేది ఆనవాయితీ. అలాగే మేము కూడా ప్రతి సంవత్సరము ఈ యొక్క ఇఫ్తార్ విందును చేస్తూనే ఉన్నాము. రేపు సాయంత్రము, సోమవారం సాయంత్రము మార్కెట్లో ప్రతి ఒక్కరిని పిలిపించి మార్కెట్లో ఉన్న వ్యాపారస్తులు కానీ బయట వాళ్ళు కానీ ప్రతి ఒక్కరికి ఇది ఒక ఆహ్వానము. అలాగే తెలుగుదేశం నాయకులు, మన యొక్క పెద్ద మనుషులు, ఊర్లో ఉన్న వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సింది కోరుకుంటున్నాము. ఈ యొక్క పర్వదినం యొక్క విశేషాలు ఏంటంటే, మా యొక్క ముస్లిమ్స్లో ఈ యొక్క 12 నెలల మాసంలో ఒక నెల రంజాన్ ఉపవాసం అనేది దీక్ష మనకు ఎంతో పవిత్రమైంది. ఈ యొక్క మాసంలో మేము చేసినటువంటి పాపాలు కానీ మేము కష్టాలు కానీ అన్నీ తొలగిపోతాయని ఒక నమ్మకంతో మేము ఈ యొక్క దీక్షను చేపడతాము. ఈ యొక్క దీక్ష అయిపోయిన తర్వాత పండగ రోజు అందరూ కలిసిమెలిసి హిందూ ముస్లిమ్స్ ప్రతి ఒక్కరూ ఐక్యంతో పండగ జరుపుకుంటాము. ఇది ఒక అందరికీ శుభము దినం ఇది. తర్వాత ఏంటంటే మేము ఈ యొక్క ఉపవాసంలో దీక్షలో ఉండి ప్రతి ఒక్క మానవ శ్రేయస్సు కోసము, యొక్క దేశం కోసము, అందరి కోసం ప్రార్థన చేస్తాం. కాబట్టి ఒక్క జాతికి, ఒక మతానికో, ఒక మనిషికో కాదు, ఇది యావత్తు ప్రపంచంలో ఉండే ప్రతి మానవునికి, జీవిత రాశులు అందరికీ మేలు జరగాలని ఆ భగవంతుని కోరుకుంటాం. కాబట్టి ఈ యొక్క మంచి పనికి ప్రతి ఒక్కరూ ఆహ్వానం అందుకుని, ఒకవేళ మేము ఆహ్వానం ఇవ్వలేదని అనుకోకుండా ప్రతి ఒక్కరూ మార్కెట్లో వచ్చి ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. ఇంతే, ఇట్లు మీ అర్షద్.